సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Telangana సర్కార్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో రాకంటే ముందు చాలా హామీలు ఇచ్చింది. అందులో భాగంగా ఇంకొక హామీ ఏంటి అని అంటే మహాలక్ష్మి పథకం. అంటే 18 ఏళ్లు పైబడిన అందరికీ కూడా 2500 రూపాయలు మహిళలందరికీ కూడా అకౌంట్లో వేస్తామన్నటువంటి ప్రామిస్ అయితే చేసింది. అంటే ఒక క్రైటీరియా లేకపోతే ఎవరికి ఇస్తాము, నియమ నిబంధనలు ఇవన్నీ చెప్పకపోయినా సరే మేము మహాలక్ష్మి పథకాన్ని మహిళలందరికీ వర్తింప చేయబోతున్నామని ఒక ప్రామిస్ అయితే చేసింది. మహిళలు పెద్ద ఎత్తున కూడా దీన్ని ఆదరించిండ్రు. ఎందుకంటే 2500 రూపాయలు అంటే మామూలు విషయం కాదు. మనకు తెలుసు చాలా మందికి ఇప్పుడు పెన్షన్ అందుతోంది, దానికి అర్హత ఏంటి అనేది మనకు అందరికీ తెలుసు. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంత ఆసరా కిందగా అంటే పెన్షన్ ఇస్తున్నారు. కానీ మహిళలందరికీ కూడా మేము ఖచ్చితంగా 2500 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అధికారంలోకి రాకంటే ముందు హామీలో భాగంగా అది ఇచ్చింది, మహాలక్ష్మి పథకంలో భాగంగా. సో ఇప్పుడు మనకు తెలుసు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. సెప్టెంబర్ 30 వరకు స్థానిక సంస్థల ఎన్నికలు ఫినిష్ చేయాలి అని హైకోర్టు కూడా ఆదేశించిన నేపథ్యంలో 42% రిజర్వేషన్ కి సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు ఒకవైపు జరుగుతోంది. ఇవన్నీ ఉన్నటువంటి క్రమంలో హామీల్లో భాగంగా మహిళలకు మనకు తెలుసు ఉచిత బస్ ప్రయాణం మహిళలు ఎంత బాగా ఆదరిస్తున్నారో మనకు తెలుసు. కొన్ని కోట్ల మంది, ఇప్పటికే 200 కోట్ల మంది ఈ రెండేళ్లను ప్రయాణం చేసిర్రు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. 200 కోట్ల టికెట్లు ఫ్రీ బస్ కింద మహిళలు ప్రయాణం చేసిండ్రు ఇప్పటి వరకు. మొన్న అధికారికంగా ప్రభుత్వం అయితే లెక్కలు చెప్పింది. దాని తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఏదైతే జరిగిందో అది కూడా ప్రస్తుతం అమల్లో ఉంది. ఇంకోటి ఏంటంటే అంటే పూర్తిగా మహిళలే ఇప్పుడు ఫ్యామిలీని రన్ చేస్తారు కాబట్టి ఉచితంగా విద్యుత్ అంటే 200 యూనిట్ల విద్యుత్ ఏదైతే ఉంటుందో ఆ 200 యూనిట్ల విద్యుత్ ఫ్రీ విద్యుత్ కూడా ఇప్పుడు అమలవుతోంది. సో ఒక రకంగా చెప్పాలంటే అఫీషియల్ గా 3 లబ్ధి పొందిండ్రు ఎవరు అని అంటే ఎక్కువ మాటికి మహిళలే. ఇప్పుడు ఇంకో హామీ వాళ్లకు చేసినటువంటి ప్రామిస్ 2500 రూపాయలు మహిళల ఖాతాల్లో జమ చేయబోతున్నాం అనేటువంటిది. రేపు కేబినెట్ సమావేశం జరగబోతోంది. దీనిపైన మేజర్ గా ఒక డిస్కషన్ ఉండబోతోంది ఆర్ డిసిషన్ ఉండబోతోంది అని మనకున్నటువంటి సమాచారం.
ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ పథకాన్ని కూడా అమలు చేసిన తర్వాత ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే సిఎస్ నుంచి పూర్తి డిపార్ట్మెంట్ వైజ్ గా కూడా అంత ఇన్ఫర్మేషన్ are data తెప్పించుకున్నారు. దీని మీద మేజర్ గా డిస్కషన్ ఉండబోతోంది. ఒకవేళ 2500 రూపాయలు మహిళలకు ఎవ్రీ మంత్ కేటాయిస్తే గనక ఒక్కొక్క మహిళ సంవత్సరానికి 30,000 రూపాయలు నగదు అందుకోబోతోంది. సో డైరెక్ట్ గా ఇది మహిళలకు ఒక రకంగా చెప్పాలంటే నిజంగా అంటే వాళ్ళు ఉద్యోగం చేసినా చెయ్యకపోయినా, అంటే ప్రైవేట్ ఉద్యోగులు నేను మాట్లాడుతుంది, గవర్నమెంట్ ఉద్యోగులకి డెఫినెట్లీ ఈ పథకం అమలు కాదు. ప్రైవేట్ ఉద్యోగులు అండ్ రేషన్ కార్డులో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు డైరెక్ట్ గా అర్హులు కాబోతున్నారు అనేది కూడా ఒకటి. తర్వాత ఆధార్ని కూడా లింకప్ చేయబోతున్నారు అనేది ఒకటి. 18 సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి అనేది ఒకటి. ప్రభుత్వ ఉద్యోగులు డెఫినెట్లీ అయి ఉండకూడదు, వాళ్ళు అర్హతలోకి జాబితాలోకి రారు అనేది ఇంకోటి. సో ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. సో ఇవైతే మేజర్గా ఖచ్చితంగా ఒక మహిళకు ఉండాల్సినటువంటి అర్హతలుగా మనకున్నటువంటి సమాచారం. సో రేపు పూర్తి స్థాయిలో దీనిపైన డెఫినెట్లీ ఒక డిస్కషన్ పెట్టుకున్న తర్వాత ఒక మేజర్ డిసిషన్ గవర్నమెంట్ తీసుకోబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. మరి ఇందులో ఎంతమంది మహిళలు లబ్ధి పొందబోతున్నారు, ఎవరెవరు అర్హులుగా ఉండబోతున్నారు, నియమ నిబంధనలు ఏం పెట్టబోతున్నారు అనేది కూడా ఒక పెద్ద ఎత్తున డిస్కషన్ జరగబోతోంది. అమలు చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది అనేది కూడా ఒక డిస్కషన్ ఉండబోతోంది. ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇది ఇచ్చిన తర్వాతే ముందుకు వెళ్ళాలని ప్రభుత్వం ఖచ్చితంగా అనుకుంటున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. సో రేపు కేబినెట్ మీటింగ్ లో ఖచ్చితంగా ఇది ఎజెండాలో భాగంగా ఉండబోతోంది అని ఒక సమాచారం అయితే అందుతోంది. ఇదే కాకుండా ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇస్తామని ప్రామిస్ చేశారు కాబట్టి ఈ బాల్ ని కేంద్రం కోర్టులోకి నెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి 9th షెడ్యూల్లో చేర్చి 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలి అనేది కూడా ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇంకో ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చింది, ఇప్పుడు గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ అంటే గవర్నర్ టైం తీసుకుంటారా, లేకపోతే ఆర్డినెన్స్ ఓకే చెప్పిన తర్వాత గవర్నమెంట్ ముందుకు ఈ ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత డిసిషన్ ఉండబోతోందా? ఆర్డినెన్స్ అసలు చెల్లుతుందా? 42% రిజర్వేషన్ బీసీలకు అమలు అవుతుందా? ఇట్లాంటి రకరకాల చర్చలు అయితే వస్తున్నాయి. సో రేపు పెద్ద ఎత్తున ఈ 42% బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ మీద కూడా పెద్ద ఎత్తున చర్చ ఉండబోతోంది. అందరి అభిప్రాయాలు కూడా తీసుకోబోతున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. ఈరోజు సీఎం revanthreddy ఢిల్లీలో ఉన్నారు. ఆయన ఖర్గేతో అట్లాగే రాహుల్ గాంధీతోని ఒక డిస్కషన్ కూడా దీనిపైనే చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అట్లాగే ఈ అంశాన్ని పార్లమెంట్ లో లేవనెత్తాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేసినట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇవన్నీ ఒకవైపు నడుస్తుంటే ఇంకోవైపు ఏమో రేపు కేబినెట్ సమావేశం జరగబోతోంది సీఎం revanthreddy అధ్యక్షతన. కాబట్టి 42% రిజర్వేషన్ ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చారో గవర్నమెంట్, దాని మీద చర్చ. ఆ తర్వాత మహిళలకు 2500 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి అనే ప్రతిపాదన మీద ఇవి రెండు కూడా మెయిన్ ఎజెండాగా ఉండబోతున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. మరి చూడాలి మహిళలు ఎవరెవరు అర్హులు కాబోతున్నారు, నిబంధనలు ఏం పెట్టబోతున్నారు అని మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.